Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 30వ తేదీ 8వ నెల 25వ సంవత్సరంలో ఈ అందిన ఆహారంలో మరలా మనము ఆ ప్రభు సన్నిధిలో చేరడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? ఈ నెల ఆగస్ట్ నెల చివరి దినాల్లోకి మనం వచ్చేసాం. ఈ దినం 30, రేపు 31, 31 రేపటితో ఈ నెల ముగిస్తుంది. అనగా దాదాపు 25వ సంవత్సరంలో 8 నెలలు దేవుడు మనల్ని కాచి కాపాడాడు. నిజమే ప్రియులారా, నేను అనుదినం చెప్తూ ఉంటాను, ఈ దినము ఆయన కృపలో నేను బ్రతికున్నానంటే ఏకోజాములో దాదాపు 3:30 నిమిషాలు. ఇప్పుడు ఈ 3:30 నిమిషాల్లో నేను ఆ ప్రభు వాక్యాన్ని మీతో పంచుకుంటున్నాను అంటే అది కేవలము దేవుని యొక్క ఉచితమైన కృప. నేను అనుభవించాను ప్రియులారా. మన ఆయుష్ ఎంత? నా భార్య గొప్ప ప్రార్థనాపరురాలు, చాలా ఆరోగ్యంగా ఉండింది. 62 సంవత్సరాలు ఉద్యోగం చేసింది, గవర్నమెంట్ జాబ్ టీచర్గా. 39 సంవత్సరాల ఒక నెల పనిచేసింది. ఏనాడు అనారోగ్యమని సెలవు పెట్టింది లేదు. ఫిబ్రవరి 28 రిటైర్డ్ అయింది ఈ సంవత్సరం. ఆగస్టు 4వ తేదీకి లేదు. Only 5 months. ఏమిటి ఈ ఆశ్చర్యం అంటే అది మన ఆయుష్, అది మన ఆయుష్. ప్రభు ఆమెను పిలుచుకున్నాడు. దేవుడు ఆమె పట్ల చేసిన గొప్ప కార్యాన్ని మేము అనుభవించాం.
ఆమెకు వచ్చిన వ్యాధి చాలా భయంకరమైనది. దాని ద్వారా ఈ లోకంలో దాదాపు కొన్ని సంవత్సరాలు ఆమె కష్టపడాలా, బాధపడాలా, దానికి చికిత్స లేదు, ఏడవాలి, ఎంతో నొప్పిని భరించాలి. యేసయ్య ప్రేమించిన బిడ్డ కాబట్టి ఓన్లీ 1 వీక్ ఆమె కొంచెం బాధపడింది. ప్రభు పిలుచుకున్నాడు క్షేమంగా. అంటే మమ్మల్ని దేవుడు దుఃఖపెట్టలేదు ఎక్కువ రోజులు, ఆమెను దేవుడు బాధ పెట్టలేదు. అది ఆమె మరణంలో దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యం. నేను అనుభవించాను ప్రియులారా, మా కుటుంబం అనుభవించింది. కాబట్టి దేవుడు చేసే కార్యాలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి, చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. అవి మనకు తెలియవు, మనకు అగమ్య గోచరం, మన ఆలోచనకు అందవు. కావున ఈ వాక్యం వింటున్న ప్రియ తల్లులారా, తండ్రులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయుష్ ఉండగానే మనల్ని మనం సిద్ధపాటు చేసుకుందాం. నా భార్య 15 దినాలు తను తాను సిద్ధపాటు చేసుకుంది ప్రభు దగ్గర. నిజంగా ఒక గొప్ప దైవజనుడు వచ్చాడు. ఆ దైవజనుడికి వివేచన వరం ఉంది, స్వస్థతావరం ఉంది. ఆ దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే, ప్రార్థన చేసి, బ్రదర్ అయ్యగారు అమ్మగారిని సిద్ధపడమని చెప్పండి, మీరు కూడా సిద్ధపడండి, ఇవి సిద్ధపాటు దినాలు మాత్రమే అన్నాడు. ఇక ఆమె 3 డేస్లోనే ప్రభువు పిలుచుకున్నాడు, క్రీస్తునందు నిద్రించి. అంటే దేవుడు మాకు ముందుగానే చెప్పాడు, ప్రభు చెప్పాడండి, మాకు చెప్పకుండా ఏం చేయలేదు. ఎందుకంటే ఆయన మమ్మల్ని ప్రేమించాడు, మేము ఆయన ప్రేమించిన బిడ్డలం. చాలామంది అనుకోవచ్చు ఈ విధంగా ఎందుకు జరిగిందని. ఇది దేవుని చిత్తము. అది ఎందుకు జరిగింది, ఎందుకు జరగలేదని మేము చెప్పలేం. ఇది దేవుని చిత్తం. దేవుడు సమస్తము ఎరిగినవాడు. పిల్లరా, పరమగీత ప్రసంగ వాహినిలో 1వ అధ్యాయం 8వ వచనములో, నారీమణి సుందరి అది నీకు తెలియకపోయినా మందల అడుగుజాడలను బట్టి నీవు పొమ్ము, మందకాపరి గుడారముల యొద్ద నీ మందను మేపుము. మనం మందకాపరుల గుడారము అంతవరకు వచ్చాం. నారిమణి ధ్యానం చేసుకుందాం, సుందరి అనే అంశాన్ని ధ్యానం చేసుకున్నాం, అది నీకు తెలియకపోయినా అనే అంశాన్ని ధ్యానం చేసుకున్నాం, మందల అడుగుజాడలు అది ధ్యానం చేసుకున్నాం. తర్వాత మంద కాపరి, తర్వాత మంద కాపరుల గుడారము. పరిశుద్ధాత్మ దేవుడు కొంతమేరకు మనకు అవగాహన చేశాడు ఈ విషయాల్లో అని నేను నమ్ముతున్నాను. ఈ దినము నీ మేక పిల్లలను మేపుము. ఎక్కడ? ఎక్కడ? మంద కాపరుల గుడారము యొద్ద. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన చివరి దినాల్లో శిష్యులను పిలిచి కూర్చొని మాట్లాడతాడు. ఆయన మాట్లాడుతూ ప్రత్యేకంగా పేతురు గారితో మాట్లాడతాడు. చూద్దామా రండి. యోహాను సువార్త 21వ అధ్యాయము 15వ వచనం. వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవెరుగుదువు అని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అంటాడు, నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. ఈ సందర్భంలో మరలా చదువుకుందాం రండి. మరలా ఆయన, యోహాను కుమారుడు అయిన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతన్ని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పెను. ఆయన, నా గొర్రెలను కాయుము అని చెప్పాడు. మరలా మూడవసారి తను అడిగినందున నన్ను ప్రేమించుతున్నావా అని అడిగాడట. పేతురు గారు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తం ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని అతనితో చెప్పాను. యేసు, నా గొర్రెలను మేపము.
అక్కడ ప్రియుడు ఏం చెప్తున్నాడు? మంద కాపర్ల గుడారం యొద్ద నీ గొర్రె పిల్లలను మేపుము. ఇక్కడ యేసయ్య ఏం చెప్తున్నాడు? నీవు నన్ను ప్రేమిస్తే నా గొర్రెలను మేపుము. రెండవసారి నా గొర్రెలను కాయుము. మూడవసారి నా గొర్రెలను మేపుము. ప్రియులారా, యేసు ప్రభువుని మనము ప్రేమించినట్లయితే దానికి తార్కాణం ఏంటనగా ఆయన గొర్రెలను మేపాలి. ముఖ్యంగా ఇది దైవజనులకు సంబంధించిన ఒక మంచి ఆత్మీయ సత్యం ఇది. నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? గొర్రెలు మేపడం వేరు, కాయడం వేరు. గొర్రెల్ని ఎక్కడో పచ్చిక బయళ్ళు తీసుకుని పోతే అవి మేస్తాయి, కాదనడం లేదు, అవి మేస్తాయి. మేయడం కాదు, వాటిని కాయాలి. కాయాలి అంటే వాటికి ఏ ఆపద రాకుండా ఈయన కాపరిగా ఉండాలి, ఈయన కంచిగా ఉండాలి, ఈయన దుర్గంగా ఉండాలి. అందుకే యేసుప్రభు వారు, నేను కోట, కొండ, అండ, నీకు దుర్గము, నిన్ను నా పర్ణశాలలో దాస్తాను. చూడండి, ఎన్నింత గొప్ప మాటలు మాట్లాడతాడండి. ఒక కాపరి తన గొర్రెలను మేపడం వేరు, కాయడం వేరు. దాంట్లో చాలా సత్యం ఉంది ప్రియులారా. ఈ దినాల్లో మీరు ఏమనుకోకండి, దైవజనులు గొర్రెలు మేపుతున్నారు కానీ కాయడం లేదు. ఎవరయ్యా వాళ్ళు అంటే జీతానికి పనిచేసే వాళ్ళు గొర్రెలకు కావలసిన ఆహారం ఇస్తున్నారు, వాక్యం చెప్పేస్తున్నారు, కానీ కాయడం లేదు. ఎందుకు కాస్తారు? అవి ఆయన సొంతవి కావు కదా, జీతగాడు జీతగాడే కదా. ఆయనకేం కావాలి ఏమంటే చెప్పండి? ఆ సంఘంలో దైవజనుడికి ఏం కావాలి? తనకు జీతం కావాలి. జీతానికి పనిచేస్తున్నాడు. అది కాక కాంట్రాక్టు 2 సంవత్సరాల, 3 సంవత్సరాల, కొందరైతే 1 సంవత్సరమే. మళ్ళీ ఏరే సంఘాన్ని ఎత్తుక్కోవాలా? కాబట్టి ఆ గొర్రెలను మేపుతాడు, వాక్యం చెప్తాడు, జీతం తీసుకుంటున్నాడు కదా. సొంత గొర్రెలు కావు కదా. సొంత గొర్రెలు అయితే కాస్తాడు. కాయడం అంటే ప్రాణానికి తెగిస్తాడు. వారి గురించి నిద్రాహారాలు మాని ప్రార్థిస్తాడు. ఆ సంఘంలో ఏ బిడ్డకు ఏ ఆపదొచ్చినా దైవజనుడు అక్కడ ఉండాలి ముందు.
దైవజనుడు అక్కడ ఉండాలండి. శుభకార్యం జరిగినా అశుభకార్యం జరిగినా దైవజనుడు కార్యం అది. ఎందుకు? తన గొర్రెలు, తన మంద, తన బిడ్డలు. ఇప్పుడు నా కుమారులు కుమార్తెల ఇళ్లలో ఏదైనా కార్యక్రమం జరుగుతుందంటే నేను భుజాన్ని వేసుకొని చేస్తాను. ఎందుకు? వాళ్ళు నా కుమారులు, నా కుమార్తెలు. అలాగే సంఘంలో ఒక ఆత్మీయ తండ్రి తనకు పుట్టిన బిడ్డలు, ఆత్మీయ బిడ్డలు, వారికి ఏ కార్యం జరిగినా అక్కడ ముందు ఎవరు ఉండాలి? పెద్ద తలకాయ అంటారు. ఎవరు అక్కడ పెద్ద తలకాయ? దైవజనుడు ఉండాలి. ఉంటాడు కూడా. ఎందుకు? అలాగుండే దైవజనులు చాలామంది ఉన్నారు ప్రియులారా. కాబట్టి వారి యొక్క సంఘాలు ఈ దినం ఎంత అభివృద్ధి చెందుతున్నాయి, జీతగాళ్ళు ఉండే సంఘాలు ఏ విధంగా ఉన్నాయి, స్వయంగా గొర్రెలను కాచే కాపర్లు ఉన్న సంఘాలు ఏ విధంగా ఉన్నాయి, మేపే గొర్రెలు మేపే కాపర్లు ఉండే సంఘాలు ఏ విధంగా ఉన్నాయో మీకు నేను చెప్పనవసరం లేదు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ మీకు తెలుసు. కావున ప్రియులారా, ఇది ఒక దైవజనులకే కాదు కానీ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నువ్వు ప్రేమిస్తే ఆయన గొర్రెలను కాయాలి, మేపాలి. విశ్వాసులు కూడా తోటి విశ్వాసకి ప్రార్థనా సహాయం చేయాలి. తోటి విశ్వాసులు దేవుని వాక్యాన్ని బోధించాలి. విశ్వాసులు యేసుక్రీస్తును పరిచయం చేయాలి. విశ్వాసులు విశ్వాసిని బలపరచడం వేరండి. వారు మాట్లాడితే ఆ విశ్వాసి నమ్మడం వేరు. వాళ్ళ జీవితాన్ని బట్టి వాళ్ళ సాక్ష్యాన్ని ఒక విశ్వాసి దగ్గర చెప్పి వారిని బలపరచవచ్చు. ఒక విశ్వాసి ఒక ప్రార్థనా పరురాలు మరి ఒక ప్రార్థనా పరురాలను తయారు చేస్తుంది. ఒక విశ్వాసి మరొక విశ్వాసాన్ని తయారు చేస్తుంది. ఎప్పుడు ఈ పనులన్నీ చేయగలరంటే, నీవు నన్ను ప్రేమించుచున్నావా పేతురు? నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, అయితే నా గొర్రెలను కాయి. నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, అయితే నా గొర్రెలను మేపు. నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, అయితే నా గొర్రెలను కాయి. ప్రియులారా, యేసయ్య మాటలు అమూల్యమైన నిగూఢ సత్యాలు. నిజంగా యేసయ్యను మనం ప్రేమిస్తే ఆయన గొర్రెలను కాయాలి, ఆయన గొర్రెలను మేపాలి, ఆయన గొర్రెలను మేపాలి. అలాంటి ఆత్మతో ఆ దేవుడు మనల్ని నింపునుగాక. అలాంటి కృప ఆ ప్రభువు మనకు దయచేయునుగాక. రేపటి దినం మరలా దీన్ని పొడిగించుకుందాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రార్థిద్దాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సాహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరినీ, సర్వలోక పరిశుద్ధులను, సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. స్తోత్రం.